నువ్వు పార్టీ మారినంత మాత్రాన నిన్ను వదిలేది లేదు. గతంలో నువ్వు చేసిన అక్రమాలు, అన్యాయాలకు నువ్వు సమాధానం చెప్పాల్సిందే. ఎన్నికల్లో మేము గెలిచి 100 రోజులు కాకమునుపే నువ్వు ఎగేసుకుంటూ జనసేనలో చేరావు. జనసేన పార్టీ కూటమిలో ఉందని భావించి ఎలాగైనా నీ అక్రమాల నుంచి బయటపడవచ్చని భావించావేమో. అబ్బే, వదిలేది లేదు. ఎవరొస్తారో చూస్తా. అన్యాయంగా నాపై కేసులు పెట్టావు. మా పార్టీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టావు. నీ కొడుకుతో కలిసి నువ్వు చేయని అక్రమాలు కోకొల్లలు. ఇవాళ నువ్వు పార్టీ మారి కూటమిలోకి వస్తే వదిలేస్తాననుకున్నావా? మా పార్టీ కార్యకర్తలకు మాకు నువ్వు ఇచ్చిన ట్రీట్మెంట్ తిరిగి నీకు ఇచ్చేదాకా నేను నిద్రపోను. నిన్ను కాపాడటానికి పవన్ కళ్యాణ్ వస్తారేమో చూస్తా. అక్రమాలు చేసి పార్టీ మారినంత మాత్రాన నిన్ను వదిలేదే లేదు అంటూ ongole TDP MLA damacharla janardhan ఇటీవల వైసీపీ నుంచి జనసేన తీర్థం పుచ్చుకున్న మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని హెచ్చరించారు.
లేకుండా ఈరోజు పరిస్థితులు మేము తీసుకెళ్తున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈరోజు ప్రజలు కూడా ఏ విధంగా ఉన్నారు, ఈరోజు రాజకీయ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనందరం కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు నిన్నటిదాకా 5 సంవత్సరాలు పోరాడాం. మా వాళ్ళు అయితే ఒంగోలులో జైలుకి వెళ్ళారు, అదేవిధంగా కేసులు పెట్టారు, ఆడవాళ్ళని చూడకుండా కొట్టారు. అదేవిధంగా నా మీద 32, 23 కేసులు పెట్టారు. అందరి మీద కేసులు పెట్టి అనేక రకంగా ఇబ్బందులు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు, అందరి గురించి మాట్లాడి ఈరోజు 100 రోజులు అవుతుందో లేదో తెలియదు కానీ 100 రోజులకే మళ్ళా పార్టీ మారదాం, మళ్ళా మన మీద ఏం కేసులు వస్తాయి, లేకపోతే మళ్ళా మనం నింపుకునేది ఎట్లా అని ఇలాంటి రాజకీయ నాయకులు, ఇలాంటి రాజకీయ వ్యవస్థ ఈరోజు మన రాష్ట్రంలోనే రావటం చాలా దురదృష్టకరం.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఒంగోలు ఎమ్మెల్యేగా ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి టీడీపీ నేతలపై కేసులు పెట్టించారు, దాడులు చేశారు. వాటిని తట్టుకొని ఒంగోలులో damacharla తన హవా కొనసాగించారు. ఒకానొక దశలో పలువురు కార్యకర్తలు ఊరు దాటి పారిపోవాల్సిన దుస్థితి కూడా నెలకొంది. వారికి మనోధైర్యాన్ని ఇస్తూ damacharla కేడర్లకు అండగా నిలబడ్డారు. ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా సరే తన వంతుగా సాయం అందిస్తూ ప్రజల్లో that is DJ అనిపించుకున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి కుమారుడు సైతం పోలీసులను ఉపయోగించుకుని టీడీపీ నేతలపై, కార్యకర్తలపై తన ప్రతాపాన్ని చూపించారు. కాల్ డేటా కూడా తెప్పించుకునేవారని వాదనలు కూడా ఉన్నాయి. నేడు అవన్నీ తూచ్ అంటూ రెడ్ బుక్ వల్ల తనకు ఇబ్బందులు తప్పదని భావించిన మాజీ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి టీడీపీలోకి వెళ్ళలేక కూటమిలో ఉంది కదా అని జనసేనలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అయితే గతం ఎప్పుడూ భవిష్యత్తుని నిర్ధారిస్తూ ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోవాలి. నేడు ఒంగోలులో టీడీపీ ఎమ్మెల్యే damacharla janardhan అధికారంలోకి వచ్చారు.
గతాన్ని ఆయన మర్చిపోలేదు. పైగా గతంలో ఎన్నడూ తాను వ్యక్తిగత కక్షలకు పాల్పడలేదు. కానీ ఈసారి మాత్రం తప్పదు అంటున్నారు. అంతలా తమను ఇబ్బందులకు బాలినేని గురి చేశారని గుర్తు చేశారు. సో ఇక ఒంగోలులో డీజే గట్టిగా మోగనుంది.
ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేనే, మా వాళ్ళకి ఏదైనా ఇబ్బంది జరిగితే నేను అధిష్టానికి కంప్లైంట్ చేస్తానంటాడు. అంటే అప్పుడే స్టార్ట్ చేశాడు. అంటే జిల్లాని గెలికి గెలికి వైఎస్ఆర్ పార్టీలో జిల్లాని సర్వనాశనం చేశాడు. ఈ పెద్ద మనిషే ఒకసారి అన్నాడు, తెలుగుదేశం పార్టీ అనేది లేకుండా చేస్తా జిల్లాలో అన్న పెద్ద మనిషి ఈరోజు ఆ వైఎస్ఆర్ పార్టీని కూడా వదిలేసి ఈరోజు ఆయన దిక్కు దివానా లేకుండా ఈరోజు జనసేన పార్టీలో ఆయన మోపుడు కనుక్కోవటానికి ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో చేరుతా ఉన్నాడు. నేను ఒకటే తెలియజేస్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో నుంచి ఆయన వచ్చినా ఏం జరిగేది అనేది ఆయన వ్యక్తిగత విషయాలు. జనసేనలో మేము ఎన్నికలప్పుడు కానీ అంతకు ముందు కానీ నాతో తిరిగి డోర్ టు డోర్ తిరిగి క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన వాళ్ళు మాతో పాటు తిరిగి ఎలక్షన్ కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది కేసుల్లో ఇబ్బందులు పడి ఉన్నారు. కాబట్టి మేము వాళ్ళందరికీ ఏం చేయాలనేది కూడా తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇచ్చే గౌరవం ఇస్తాం, వాళ్ళకి అన్ని విధాలుగా ఆదుకోవడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ పెద్ద మనిషిని కూడా చెప్తున్నా, ఎందుకంటే నేను రాత్రి హైదరాబాద్ నుంచి వచ్చాను, మన వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి నేను అది కూడా చెప్తున్నా. నువ్వు మాత్రం పార్టీలోకి ఆ పార్టీలోకి వెళ్ళినా ఏ పార్టీలో ఉన్నా కేసులు అనేది నిన్ను వదిలిపెట్టాం. నువ్వు ఏదైతే పాపాలు చేసావో, ఎంతమందిని అయితే ఇబ్బంది పెట్టావో, ఏ విధంగా అయితే కేసులు పెట్టి మనుషులు ఇబ్బందులు పెట్టావో అవన్నీ కూడా వదిలిపెట్టేది లేదు. నువ్వు చేసిన అవినీతి పనులు, నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తాం. తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిందో కూడా ఆ రోజు నిజ నిరూపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో నువ్వు ఏ విధంగా వస్తున్నావో, నీ ఎందుకు ఏ పార్టీలు మారి వస్తున్నావో అనేది ఈరోజు జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు, జిల్లాలో అన్ని ప్రాంతం వాళ్ళందరికీ కూడా తెలుసు. కాబట్టి దానికి ఏం చేయాలా, మా వాళ్ళని ఏ విధంగా కాపాడుకోవాలా, మేము ఏ విధంగా రేపు నువ్వు వస్తే ఏ విధంగా చేస్తావు అనేది కూడా ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా తెలుసు. దాన్ని ఏం చేయాలనేది కూడా మేము చూసుకునే పరిస్థితులు ముందు కూడా మేము చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.